ఆంజనేయస్వామిని రామచంద్రమూర్తిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి అన్ని ఫలితాలు కూడా ముందు ఉండి ఇచ్చేటువంటి వారు ఆంజనేయస్వామి వారు అనమాట అంటే రామచంద్రమూర్తిని పూజిస్తూ ఉన్నారనుకోండి రామచంద్రమూర్తి దాకా వెళ్ళరనమాట ఇంకా ముందే ఈయన వచ్చేసి వాళ్ళ అనుగ్రహం ఇచ్చేస్తూ ఉంటారనమాట మనకి దక్షిణ భారతదేశంలో భద్రాచలం అనే అద్భుతమైనటువంటి క్షేత్రం ఉంది నిజంగా రామదాస్ గారు అంటే కంచర్ల గోపన్న అనేటువంటి ఆయన ఆయన తాసీందారిగా పనిచేసేవారు అనమాట ఆయన రాను రాను రామభక్ తి పెరిగిపోయి ఆయన పేరు రామదాసాన అయిపోయాడు అనమాట రామదాసు అని ఆయన పేరు వచ్చింది అనమాట ఆయన అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి ఒక ఆలయాన్ని కట్టించారు రామచంద్రమూర్తి యొక్క ఆలయాన్ని ఆ ఆలయం ఆవిష్కరణ రోజున చాలా బ్రహ్మాండంగా జనం అందరూ కూడా వచ్చారనమాట అన్నీ కూడా వంటలు వండుతున్నారు వంటలు వండుతూ ఉండగా వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో వేడి వేడి కాగేటు నూనెలో పడిపోయి మరణించాడు ఆ అబ్బాయి ఇంకా రామదాసు గారికి అగ్రహం వచ్చేసి విశ్వాకు తిలక ఇకనైన పలుకవే రామచంద్ర అని ఆ భజనలో ఏంటంటే చాలా అనమాట నీ ఎవరబ్బ నీ కులుకుతూ తిరిగేవు రామచంద్ర అని అనమాట ఈ యొక్క హారము సీతమ్మ తల్లికి ఆ హారము ఈ రామచంద్రమూర్తికి ఆ నగలు లక్ష్మణస్వామికి ఎవరు చేయించారు మీ ఫాదర్ ఇలా జయించారు అన్నట్టుగా ఆయన పాట పాడుతుంటే ఒక్కసారిగా విని ఆంజనేయస్వామి వారు పంచముఖి ఆంజనేయస్వామి అయ్యి ఆ బాలు యొక్క పంచ ప్రాణాలు కాపాడుతారనమాట అందరూ లేసి ఆశ్చర్యపోతూ ఉంటారనమాట హౌరమనోదర జోకోయ్ రావై సోయి అమిత జీ వనఫల ఆంజనేయ స్వామే ముందు వచ్చి కాపాడుతూ ఉంటారు రామచంద్రమూర్తిని ఎవరన్నా పూజించినా కానీ వరం ఇచ్చేది మాత్రం ముందు ఆంజనేయస్వామి వారేనమాట